Start.
Damaragidda మండల ప్రజలకు మరియు ఈ కాన్స్టిట్యున్సీ ప్రజాప్రతినిధులకు అందరికీ తెలియజేయడం అనగా, మన సిడబ్ల్యూసి సభ్యులైనటువంటి మాజీ ఎమ్మెల్యే వంశీచందర్ గారు మరియు జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి శివకుమార్ రెడ్డి గారు మరియు మన ఎమ్మెల్యే అయినటువంటి పర్ణికా రెడ్డి గారు వంశారు ఈ కాన్స్టిట్యున్సీ జిల్లా గురించి ఎంతో వెనుకబడ్డదనే ఉద్దేశంతో, ఎంతో ఇది చేస్తూ కృషి చేయాలనే ఉద్దేశంతో, పాలమూరు అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో తహతహలాడుతూ ఇంతవరకు ఎంతో సేవ చేస్తూ ఇదైతూ వస్తున్నాడు. కాబట్టి మనము ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి ఇదైంది కాబట్టి పార్లమెంటు ఎన్నికల్లో కూడా మంచి అధిక మెజార్టీతో మన పార్లమెంటు మెంబర్గా పాలమూరు ముద్దుబిడ్డ అయినటువంటి వంశీచందర్ గారిని గెలిపించాలని, అదేవిధంగా రేపు 6 తారీఖు రోజు, 5 తారీఖు రోజు, సారీ, రోజు మన క్యాతన్పల్లి వీరన్న టెంపుల్ కాడ నుండి 6 గంటలకు పూజ నిర్వహించుకొని అక్కడి నుండి పాదయాత్రగా క్యాతన్పల్లి, బాపన్పల్లి, తర్వాత దామరగిద్దాలో ఈ సభ ముగించడం జరుగుతుంది. కానీ మండల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్యకర్తలతో మరి ప్రజలతో కోరుతున్నాను.
దామరగిద్ద కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేయడం ఏమనగా, రేపు అనగా సోమవారము 5వ తేదీ రోజు మన సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు న్యాయయాత్ర, పాలమూరు న్యాయయాత్రలో భాగంగా మన క్యాతన్పల్లి వీరభద్రేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి, వీటి కార్యక్రమంలో కూడా మన narayanpet శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి డాక్టర్ పర్ణికారెడ్డి గారు, అదేవిధంగా మన అభిమాన నాయకుడు కుంభం శివకుమార్ రెడ్డి గారు కూడా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో మన దామరగిద్ద మండలంలోని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా హాజరై ఈ పాదయాత్రలో భాగస్వాములై విజయవంతం చేయగలరని కోరుతున్నాను.
Like, share, subscribe.